ఫోన్లో గోల ఒకటి, మళ్ళీ ఎవరు చేస్తున్నారు? ఏంటి పిన్ని ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంది? కొంపదీసి మొన్న ఇంటికి రావద్దన్నానని ఫీల్ అయిందా? హలో, ఆ పిన్ని. ఆ, ఏం లేదు పిన్ని, ఇప్పుడే పని అయింది, కూర్చున్నాను అలా. అంటే మొన్న మీరు వస్తానన్నప్పుడు కొంచెం మాకు బిజీగా ఉన్నాం పిన్ని, అందుకని మిమ్మల్ని రాలే రామ రమ్మని చెప్పలేకపోయాను, సారీ పిన్ని. ఫంక్షన్ ఎవరిది పిన్ని? అవునా, సరే పిన్ని, ఆయనతో చెప్తాను. ఆ, ఆయన వెళ్దామంటే వస్తాను. ఆ, వస్తాం పిన్ని. అది సరే, ఇంటి దగ్గరికి రావాలా పీజీ దగ్గరికా? ఆ, సరే, ఆ, ఏ విషయం ఫోన్ చేయి పిన్ని, దాన్ని బట్టి మేము వస్తాము. ఆ, అలాగే పిన్ని, ఉంటాను. ఉం.